హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి పెద్ద సైజు గొర్రెలు, లేత కట్ట, రైతు వారీగా అనేది మనకి మొత్తం ఈ కట్ట అనేది మనకి యాభై రెండు గొర్రెలు పదకొండు పిల్లలు వస్తాయి. యాభై రెండు గొర్రెలు పదకొండు పిల్లలు వస్తాయి. మిగతా అయింది మనకి సూటి గొర్రెలు, పెద్ద సైజు గొర్రెలు. ఇలాంటి కట్ట అనేది నేను చాలా రోజుల తర్వాత అనేది చూస్తున్నా. ఇలాంటి కట్టలు ఇంతకు ముందు మనకి దొరికేటి, కానీ ఇలాంటి కట్టలు దొరికేది ఈ మధ్య కాలంలో కొంచెం తక్కువగానే ఉన్నాయి. కానీ పిల్లలు కూడా ప్రతి పిల్ల అనేది మనకి రెండు నెలలు మూడు నెలలు మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి. మూడు నెలలు లోపల పిల్లలే ఉన్నాయి మ్యాక్సిమం. మిగతా అన్ని సూటి మీద ఈ నెల నవంబర్ డిసెంబర్ కల్లా మ్యాక్సిమం గొర్రెలన్నీ ఈనేదానికి అవకాశం ఉన్నాయి. నేనే లైవ్లోకి వెళ్ళి అనేది వీడియో తీస్తున్నా. ఈ మధ్యకాలంలో కొంచెం నేను తిరుమల వెళ్ళే బిజీ మీద, ఇంటి దగ్గర కొన్ని కొన్ని పనులు ఉన్న వల్ల వీడియోస్ పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోస్ అనేది తీయలేకపోయాను. ఇంకా నుంచి మన ఛానల్లో అనేది ప్రతిరోజు అనేది పల్లెల్లో రైతు వారీగా ఉండే వీడియోస్ అనేది వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే పల్లెల్లో రైతుల దగ్గర ఉండే వీడియోస్ మన సబ్స్క్రైబర్కి ఇప్పించే వీడియోస్ అనేది వెంకీ సారీ విలేజ్ వెంకీ అనేది మన కొత్త ఛానల్ అనేది పెడుతున్నాం. కొత్త మొబైల్ అనేది తీసుకుంటున్నాను. ఆ మొబైల్ తీసుకున్న వెంటనే ఇంక నుంచి మనకి పల్లెల్లో రైతు వారీగా ఉన్న అమ్మకానికి ఉండే జీవాలు వీడియోస్ మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి జీవాలు ఇప్పించినప్పుడు ఏ రేటుకి ఇప్పించాం, పిల్లలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి అనే డీటెయిల్స్ అనేది మనం village Venky video village Venky YouTube channel అనేది వస్తాయి. ఇంకపోతే మనకి ఇంకా Venky Manuboti మన ఫస్ట్ ఛానల్ అయితే మాత్రం మార్కెట్ వీడియోస్, ఫామ్ యూజ్ చేసే వీడియోస్ అనేది వస్తాయి. ఇంకా మన కొత్త ఛానల్ కూడా మీరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటే నేను కొంచెం ముందుకనేది వెళ్తాను. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల ఇన్ని రోజులు అనేది మనం ఇలా యూట్యూబ్ ఛానల్ అనేది రన్ చేస్తున్నాం. మీరు లేనిది నేను లేను, నేను లేనిది మన సబ్స్క్రైబర్స్కి సపోర్ట్ అనేది లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ కొన్ని వీడియోస్ చేశారు, ఆ మార్కెట్ వీడియోస్ మార్కెట్ వీడియోస్లో కొన్ని చెప్పారు మనకి, అవన్నీ మనం చెప్పలేం కదా. ఎందుకంటే నాకు మనసులో ఏది ఉంటే అది మాట్లాడడమే. ఇలా మాట్లాడాలి, ఇలా చెప్పాలి అనే కాన్సెప్ట్ నాకు ఉండదు. ఇక్కడ ఇక్కడ ఏదైనా సరే మనం లైవ్లోకి వెళ్ళామంటే పళ్ళు, కళ్ళు, పాలు వస్తున్నాయా లేదా, గుడ్డు కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఇలాంటి ప్రతిదీ చెక్ చేస్తాను. అట్లా కాకుండా ఏదో వీడియో అవతల వాళ్ళు పంపించారు అలా పెద్ద సైజు గొర్రెలు మనకి తక్కువ రేట్లో ఉన్నాయి ఇట్లా మనం చెప్పడం కాదు. ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి ప్రతిదీ, ఇప్పుడు నేను దగ్గరికి వెళ్ళాను, ఈ పళ్ళు అనేది చెక్ చేస్తున్నా. ఎందుకంటే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి అనేది చెక్ చేస్తా. తర్వాత మనం కొనేటప్పుడు మనం ఖచ్చితంగా పాలు వస్తున్నాయా అంటే రెండు సన్నులకి పాలు వస్తున్నాయా లేదా అది చెక్ చేసుకోవాలి. తర్వాత పళ్ళు అనేది ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇలాంటి ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాత మనం బేరం చేస్తాం. కానీ ఇక్కడ మీరు అవన్నీ అవసరం లేదు. నేనే లైవ్లోకి వెళ్ళినప్పుడు ఈ ప్రతిదీ నాకు డౌట్ ఉండే గొర్రెలు మొత్తం అన్ని కట్టలు అన్నీ అన్నీ మొత్తం చెక్ చేయను. ఇక్కడ నాకు డౌట్ వచ్చిన గొర్రెలు అనేది చెక్ చేస్తాను. ఇంకా కనిపిస్తున్నాయి కదా పిల్లలు అనేది, ఈ పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. ఇప్పుడు యాభై రెండు గొర్రెలకి మనకి పదకొండు పిల్లలు వస్తాయి. టూ మంత్స్ త్రీ మంత్స్ లోపల పిల్లలు మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ లోపల పిల్లలు. ప్రతి పిల్ల అనేది గొర్రెలో వెళ్తుంది. ఒక రెండు పిల్లలు మాత్రమే ఇంటి దగ్గర ఉంటాయన్న, మిగతా అన్ని మనకి గొర్రెలు అనేది వెళ్తాయని చెప్తున్నాడు. మిగతా గొర్రెలు కూడా మనకి ఈ నెల డిసెంబర్ కల్లా మ్యాక్సిమం డిసెంబర్ జనవరి కల్లా కంప్లీట్గా యాభై రెండు గొర్రెలు తినేదానికి అవకాశం ఉందన్న. ప్రతి గొర్రె అనేది కట్టేస్తుంది, ప్రతి గొర్రె సూటి మీద అనేది ఉందనేది రైతు అనేది గ్యారంటీ ఇస్తున్నాడు. కానీ ఏదైనా సరే మనకి పల్లెల్లో చాలా కట్టలు ఇప్పించున్నా, చాలా కట్టలు వీడియోలు తీస్తున్నా, కానీ ఈ కట్ట అనేది మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. ఎందుకంటే పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి, లేత రకం అంతా మూడో ఈత లోపల గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్లలు కూడా కొంచెం టూ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. పిల్లలు కూడా పాల గొర్రెలు అనే చెప్పుకోవాలి. పిల్లలు చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయి. పిల్లలు అనేది పాల గొర్రెలు అనే చెప్పుకోవాలి. గొర్రెలు కూడా మనకి హెవీ సైజు ఉన్నాయి. తర్వాత రేటు కూడా అలానే ఉంది కదా, ఇక్కడ రేటు కూడా మనకి అలానే ఉంది. ఓకే, ఇంకా ఇలా మన ఛానల్ మాత్రం రెండు ఛానల్ అనేది వస్తాయి. ఇంక నుంచి రెండు ఛానల్లో పల్లెల్లో రైతు వారిగా ఉండే వీడియోస్ అనేది విలేజ్ వెంకీ యూట్యూబ్ ఛానల్లో వస్తుంది. ఇంకా Venky Manuboti channel market videos, farm use చేసే వీడియోస్ అనేది వస్తాయి. ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అనేది కూడా చాలా తక్కువ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేసేవాడిని. ఇంక నుంచి కంటిన్యూగా మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా మన యూట్యూబ్ ఛానల్ మీద కొంచెం ఫోకస్ పెట్టాలి. రెండో ఛానల్ కూడా స్టార్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి కదా. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే మొత్తం ఈ కట్ట అనేది మనకి యాభై రెండు గొర్రెలు పదకొండు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మన అన్నవాళ్ళు ముప్పై మూడు వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది చేసుకోవచ్చు. దగ్గరకు వచ్చి పళ్ళు కళ్ళు ప్రతిదీ చూసుకోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఏదైనా సరే గొర్రెలు కానీ పొట్టేలు కానీ మేకలు ఏమైనా సరే లైవ్లోకి వచ్చి చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కుని, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం, ఫోన్లో బేరాలు అయితే చేయొద్దు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.